తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. అంటే ఆదాయం కంటే వ్యయం అధికంగా ఉంది, రాజపూజ్యం కంటే అవమానం అధికంగా ఉంది. ఈ రెండిటి రీత్యా వీటిని సర్దుబాటు చేయడానికి ముఖ్యంగా ఆదాయాన్ని మించి వ్యయం అధికంగా ఉండడం బట్టి వీలైనంత వరకు ఏదన్నా మంచి కార్యక్రమాలకి, అంటే అనవసరమైన వ్యయం కాకుండా ఆ వ్యయం దుర్వ్యయం కాకుండా ఉండడానికి మీరు మొట్టమొదటిగా చేయవలసింది ఏంటి అంటే ఏదైనా స్థలాల మీద కానీ లేకపోతే ఇల్లు కొనడం మీద కానీ మళ్లించినట్లయితే ఆ సమస్యని అధిగమించవచ్చు. అంటే అనవసరమైన వ్యయం కాకుండా కొనేటప్పుడు కూడా ఇతరులతో మోసానికి గురి కాకుండా ఉండేట్టుగా వీలైనంత వరకు చింతామణి గృహంతస్థ మొదలైన శ్లోకాలను పఠించుకుంటూ కనుక్కున్నట్లయితే వీలైనంత వరకు ఈ సమస్యను అధిగమిస్తూ అధిక వ్యయం కాకుండా, అనవసర వ్యయం కాకుండా, దుర్వినియోగపడకుండా ఉపయోగపడేట్టుగా ఆర్థికమైన అంశాలలో ముందుకెడుతూ ఆరోగ్యపరంగా బాగుండడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇక రాజపూజ్యం కంటే అవమానం అధికంగా ఉంది కాబట్టి వీలైనంత వరకు అందరిలోనూ మనకి అమ్మవారిని ప్రవేశపెట్టి, అంటే అమ్మవారిలో మనం వీలైనంత వరకు శత్రువులని, మిత్రులని, కావలసిన వారిని అందరినీ ప్రవేశపెట్టి జనని కనక వృష్టిం దక్షిణాం తర్పయామి అనే శ్లోకాన్ని మనం చేస్తూ అమ్మవారి మీద కనక అభిషేకం చేస్తున్నట్లుగా భావన చేసినట్లయితే ఆ సమస్యని అధిగమించవచ్చు. ఆ రకమైన రాజపూజ్య అవమానాల్లో ఈ సమస్యను అధిగమిస్తూ ఇతరులలో మనం ఆ రకంగా దైవ దర్శనాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలుగా కూడా మీకు ఆరోగ్యపరంగా ఆర్థిక అంశాల్లో కూడా బాగుంటుంది అన్న విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇక ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మే ఒకటి దాకా గురుడు ఈ రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. దానివల్ల సాంఘిక సంబంధాల విషయం కానీ, అలాగే సామాజిక అనుబంధాలు కానీ, అంతేకాకుండా భాగస్వామ్య వ్యవహారాల్లో కానీ అన్నీ కూడా అనుకూలంగానే మీకు ఉంటాయి. అయితే దాంతోపాటుగా ఈ యొక్క గురుడి దృష్టి ఉన్న ప్రదేశాలైన ఈ లాభం కూడా మీకు మీరు ఆశించిన వాట్లల్లో లాభదాయకంగా ముందుకు పెడుతూ ఉంటారు. అలాగే వ్యక్తిగత గౌరవం మొదలైన విషయాల్లో మిశ్రమ ఫలితాలని పొందుతారు. ఇక దాంతోపాటుగా వ్యక్తుల సహకారం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆశించిన జన సహకారం, ప్రశాంతత అన్ని విధాలుగా కూడా బాగుండడం, ప్రయాణాలు కూడా బా మంచిగా మీకు అనుకూలంగా ఉండడం అనే దానికి ఆస్కారం అనేది ఏర్పడుతుంది. అయితే ఇదే గురుడు మీకు మే ఒకటి నుంచి సంవత్సరాంతం వరకు వృషభ రాశిలో శత్రుక్షేత్రంలో అష్టమ స్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో వీలైనంత జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఇతరుల మీద ఇతరుల సహకారాన్ని ఆశించినప్పుడు కానీ, ఇతరుల మీద మీరు విజృంభించడానికి చేసే ప్రయత్నాల్లో కానీ మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి వీలైనంత వరకు ఇతరుల సహకారాన్ని ఆశించకుండా మీ పనులు మీరే స్వయంగా నిర్వర్తించుకోవడానికి ప్రయత్నాలు చేసినట్లయితే, అలాగే ఇతరుల మీద విజృంభించకుండా మిత్రులతో కలిసి శత్రువులతో ఎదురవుతున్న ఇబ్బందులని అధిగమించడానికి మిత్రుల సహకారంతో మీరు సమస్యల్ని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా ఇలాంటి సమస్యల్ని అధిగమించవచ్చు. అలాగే దాంతోపాటుగా మీకు ఖర్చులు అనేవి కూడా చాలా అధికంగా ఉన్నాయి. ఆ ఖర్చులతో పాటుగా ఈ ఏదన్నా ఆకస్మికంగా పెట్టే ఖర్చులు దాన ధర్మాలకైనా సరే, లేకపోతే నిర్మాణాత్మకమైన పనులకైనా సరే మీరు పెడదామనుకునే ఆలోచనలు అధికంగా చేస్తారు. దీర్ఘకాలిక పెట్టుబడుల కోసం కూడా మీరు చాలా ఆలోచనలు చేయడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఆకస్మికమైన ఖర్చులు, పెట్టుబడులకి యోచన చేసే సమయంగా మనం భావించవచ్చు. అయితే అది కూడా ఇక్కడ మనం ఇంకొక ముఖ్యమైన విషయం ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే, మీ యొక్క ఇతర వ్యక్తులతో మీకు ఇబ్బందులు ఎదుర్కొంటూ అపార్థాలకి లోనయ్యే సందర్భంలో వీలైనంత వరకు చర్చల ద్వారా, అంటే ముఖ్యమైన వ్యక్తులు లేకపోతే ఆత్మీయులతో కలిసి చర్చల ద్వారా సమస్యని అధిగమిస్తూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అపార్థాలకి అలాగే మిస్అండర్స్టాండింగ్స్కి అవకాశం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు. అలాగే ఇందాక అనుకున్నట్లుగా వీళ్ళు పెట్టుబడులు పెట్టాలి, దీర్ఘాలోచన చేయడం, లేకపోతే ఏదైనా గృహ వాహన నిర్మాణాల కోసం చేద్దాం అనుకున్న కార్యక్రమాలలో వీళ్ళు మోసాలకి గురి అయ్యే అవకాశం ఉన్న రీత్యా అలాంటివి కొనడానికి ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించడం చాలా అవసరం అన్న విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. స్వార్థపరులైన వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది రీత్యా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అన్న భావనని ఇక్కడ మనం గమనించుకోవాలి. దాంతోపాటుగా శని భగవానుడు పంచమ స్థానంలో ఉండడం బట్టి, అది స్వక్షేత్రం కూడా కాబట్టి సంతానానికి సంబంధించిన అంశాలు వృద్ధికరంగా ఉంటాయి. అభివృద్ధి పదంలో వాళ్ళు ముందుకు పెడుతూ ఉంటారు. మీ ఆలోచనలు బాగుంటాయి. అయితే అయినప్పటికీ కూడా సాంఘిక సంబంధాల విషయంలో కానీ, లేకపోతే భాగస్వామ్య వ్యవహారాల్లో కానీ, దాంతోపాటుగా రావాల్సిన లాభాల విషయంలో అది మీకు ఆలస్యాలు, ఆటంకాలు ఎదురవుతూ మొత్తానికి చివరికి మీరు సాధించుకోగలిగిన ఎక్కువ శ్రమకి లోనయ్యే అవకాశాలు అనేవి కనబడుతున్నాయి. అలాగే వాగ్దానాలు నిలబెట్టుకునే అంశాలలో, రావలసిన ధనం రావాల్సిన విషయంలో కానీ, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కానీ కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి దాన్ని అధిగమించడానికి శని దోషానికి సంబంధించిన పరిహారాలు లాంటివి చేసుకుంటూ, అంటే ఆవుకి అంటే శనివారం నాడు మనం నువ్వులతో పూజ చేసుకుని అది ఆవుకి బెల్లంతో కలిపి తినిపించడం లాంటిది, అలాగే ఆహారంలో నువ్వులు తీసుకోవడం, వీటి వల్ల శని దోషాన్ని పరిహారంగా మనం భావించవచ్చు. అలాగే ఈ రాహుకేతువులు కూడా ఎప్పుడైతే ఆరో ఇంట్లో పన్నెండో ఇంట్లో ఉండడం జరుగుతుందో వీటి వల్ల శత్రువుల మీద విజయం సాధిస్తారు, రావలసినవి మీరు అందుకోగలుగుతారు, అలాగే పోటీలలో విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా మీకు ఆధ్యాత్మికమైన విషయాలలో ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు, నదీ స్నానాల మీద శ్రద్ధ తీసుకుంటారు. ఇలాంటి వాటన్నిటికీ విరాళాలు ఇవ్వడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. అయితే శని కుజులు కలిసి పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఘర్షణాత్మకంగా సంతానానికి సంబంధించిన అభివృద్ధి అంశాలలో ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఘర్షణకి లోను కాకుండా సంతానంతో మంచిగా వ్యవహరించుతూ మంచిగా మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఆ సమస్యను కూడా అధిగమించగలుగుతారు. అలాగే మే ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటి దాకా ఈ యొక్క రాహువు కుజుడు కలిసిన సందర్భాలలో, అది షష్ఠ స్థానంలో కలిసినప్పుడు శత్రువుల మీద విజయం సాధించడం, రావాల్సినవి మీరు పొందడం, రావాల్సిన రుణాలు సాధించుకోగలగడం, పోటీలలో నెగ్గడం, వీటన్నిటికీ ఆస్కారం ఉందన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని ముందుకు వెళ్ళినట్లయితే మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. అయితే వీరికి సంబంధించిన ముఖ్యమైన పరిహారాలుగా ఏం చెప్తాం ఈ సంవత్సరం అన్న అన్నట్లయితే, ముఖ్యంగా తులారాశి వాళ్ళకి వీలైనన్ని సార్లు అంటే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ శ్రవణం అనేది కూడా చాలా మంచిది. అంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఇవి, లేకపోతే విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయ సందర్శనలు, ఇలాంటివి కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. అలాగే గురుడికి సంబంధించిన ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీదత్త శరణమ్మమ అనే శ్లోకాన్ని పఠించడం అనేది, అలాగే దత్త మందిరాలు దర్శించడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని జ్ఞప్తి పెట్టుకుని ముందుకు వెళ్ళినట్లయితే చిన్న చిన్న పరిహారాలతో సమస్యల్ని అధిగమిస్తూ మీ వ్యక్తిగత జాతకంతో దీన్ని సరిపోల్చుకుంటూ ఎక్కువ ఇబ్బంది పడకుండా ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటుంది. ఈ రోజున మనం పంచాంగ శ్రవణం యొక్క ప్రయోజనాలు కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే పంచాంగ శ్రవణం అంటే ముందుగా అసలు పంచాంగం అంటేనే తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు. ఇది ఒక టైం టేబుల్ లాంటిది. ఏ పని ఎప్పుడు చేస్తే మంచిది, ఎలా చేయాలి, ఈ సంవత్సరం సరుకుల ధరలు ఎలా ఉన్నాయి, ఏది మార్కెట్ వాల్యూలు ఎలా ఉన్నాయి అనేవి వాటి బట్టి తెలుసుకుని చూసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. మరికొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళకి రాశి ఫలాలు ఎలా ఉన్నాయని ఇష్టంగా చూసుకునే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం దీంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది పంచాంగంలో ఉండే తిథి వార నక్షత్ర యోగ కరణాలు అనేవి ప్రతి వ్యక్తికి కూడా పంచాంగ శ్రవణం వల్ల లభించేది ఏది అంటే శ్రేయస్సు, ఆయుష్, పాపహరం, రోగ నివారణ, కార్యసిద్ధి. ఇవన్నీ కూడా వరుసగా తిథి వార నక్షత్ర యోగ కరణాల వల్ల వ్యక్తికి పొందడం అనేది జరుగుతుంది ఈ రోజున. అయితే అంతేకాకుండా దుస్వప్న పరిహారం అంటే ఏదన్నా చెడు కలలు వస్తే వాటి యొక్క పరిహారాలు లాంటివి, గంగా స్నాన ఫలం అనేది, సంతానం అభివృద్ధి అనేది, ఆయుర్వృద్ధి అనేది, ఆరోగ్యం బాగుండడం అనేది మొదలైన వాటికి అంటే మొదలైన అనేక రకాలైన సమాహారంగా పంచాంగ శ్రవణాన్ని యొక్క ఫలితంగా మనం భావిస్తాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నవగ్రహాలు కూడా ఈ రోజున వ్యక్తులందరినీ కూడా దీవించి రకరకాల ఇది, ఎందుకంటే పంచాంగం అంటేనే నవగ్రహాలకు సంబంధించిన అంశాలన్నీ అందులో మనం ప్రస్తావించడం జరుగుతుంది. అది రాశి ఫలాల్లోనైనా, ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్లోనైనా, దినఫలాలైనా, అలాగే తారాబలం ప్రతి దాంట్లోనూ నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తులందరికీ కూడా సూర్యుడి వల్ల శౌర్యం అనేది, చంద్రుడి వల్ల ఇంద్ర సమానమైన వైభవం అనేది, అలాగే కుజుడి వల్ల శుభం, శుక్రుడి వల్ల సుఖం, గురుడి వల్ల ఐశ్వర్యం, అలాగే శని వల్ల ఆయుర్దాయం, బుధుడి వల్ల బుద్ధి, రాహు వల్ల బాహుబలం, అలాగే కేతు వల్ల కులాధిక్యత మొదలైన వాటన్నిటినీ కూడా నవగ్రహాలు దీవించి వ్యక్తి మీద ప్రసరింపజేస్తాయి. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చేయడం, లేకపోతే పంచాంగ శ్రవణం జరిగే ప్రదేశాలకి వెళ్ళడం అనేది, పంచాంగాన్ని పూజ చేయడం అనేది, ఇలాంటివన్నీ చేసుకుంటూ పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ, కుటుంబంలో ఉండే పెద్దల దగ్గర నుంచి ముఖ్యంగా వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్ళి నూతన కార్యక్రమాలు చేపట్టి చేపట్టిన వారికి కూడా చక్కని సమయంలో దాన్ని ఇవాళ మొదలుపెట్టినట్లయితే తప్పనిసరిగా ఈ సంవత్సరం అంతా శ్రీ క్రోధీనామ సంవత్సరంలో అన్ని విధాలుగా విజయాలు, ఆశించిన ప్రయోజనాలు, అన్ని రకాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, నవగ్రహాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.